ఓ, తెల్లారింది కదా.
అయ్యో, ఏందక్క ఇంత చీకటితో ముగ్గు పడుతుంది?
ఏం చేయాలక్క, లేసరికి సూర్యుడు వచ్చే. గడి ముఖానికి ఇక్కడ నిల్చో.
ఇంత పొద్దున్నే ఎత్తాను కదా ముగ్గు, పనికి అత్తలేవా మరి?
వస్తానక్క.
అబ్బో, దొంగ ముఖం చూసినావా? ఎండ రాకుండా ఉండాలని అడ్డ నిలబడమని అంటానవా? దీని సంగతి చెప్తాను, దీని మాత్రం చూడు.
అయ్యో, నీ కళ్ళు మండ కదా, నా మీద ఎందుకు పోసినవే పాలు?
అయ్యో చూడలే చెల్లె, ఇట్లా తొలికినాయి. నేను నీ మీద ఎందుకు పోతా? అయ్యో పోతాను చెల్లె, పొద్దెక్కుతాను, నాకు పనికి పోవాలి నేను. దీని తిక్క కుదిరింది, నాతోనే పెట్టుకుంటుందా? మంచిగా అయింది.
దొంగ ముండది పాలన్నీ మీద పోసింది. ఇక్కడ నిల్చోవే ఎండ రాకుండా అంటే అది నా మీదనే పోసిపోయింది. దాని కందులు కాదు. ఈ కప్పమూతోనికి ఇంకా తెల్లారతలేదు. ఇక పాలన్నా తీసుకొత్తలేడు, ఇక కూరగాయలు తీసుకొస్తే నేను కూర వండుకొని పోతా కదా. ఇక కూరగాయలన్నా తెస్తావు రా రాదు.
అమ్మో, ఎండ బాగా కొడుతుందిగా, తెల్లారిందిగా. ఇంత ఎండకు నేను బయటకు పోతే నా గ్లామర్ అంతా పోతుంది.
వేసేసాడు.
అమ్మో, ఈ బయటికి పోతే నా గ్లామర్ అంతా పోతే అందరూ నల్లబడ్డా అంటారు. కొంచెం అందుకనే పోతాయి. ఛీ ఛీ, మా పిల్ల గందుకేనా కూరగాయలు తెప్పు కూరగాయలు తెప్పు అంటుంది. అమ్మో, ఎండ పోతే నేను నల్లబడతా. చూసి చూసి అదే పోతుంది. నేను పోను ఓ, నాకు తెలియబడినట్టుగా ఇక్కడనే పండుకుంటా నేను.
అబ్బో అదే పోని, అది ఎర్రగున్నది, నన్ను దూరదానికి ప్లాన్ చేస్తుంది అది. నేను అస్సలు పోను. అమ్మో నేను ఎందుకు పోతా, నేను అస్సలు పోను. ఈ ఎండాకాలం వెళ్ళేదాకా అస్సలు బయటికి పోను. నా పిల్ల కనుక ఏదైనా పని చెప్పింది అనుకో, దాని సంగతి చెప్తా. ఈ 3 నెలలు కడుపు నిండా తింటా, మంచిగా వండుకుంటా.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
ఈ ఎండకు నేను పనికి పోను, నా వల్ల కాదు. ఈ ఎండాకాలం నేను పనికి పోడా. అబ్బో బయట ఎండ అగ్గి కురుస్తుంది. ఆ ఎండలకి ఇంత గట్టిగా కొడతానేంది. ఇంకొక నెల అయితే అమ్మో మనుషులు మాడి మషైపోతాం కావచ్చు. అబ్బో నా పిల్ల నన్ను వచ్చి కొట్టినా మంచిదే తిట్టినా మంచిదే, కానీ
కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
నేనైతే బయటికి పోను. నేనేమన్నా తెలియదక్కువ నేంది. అబ్బో
ఈ మొద్దు మూకపోలు లేచినట్లేడు, ఇక నేనన్నా పోయి తీసుకొస్తా. ఈ నల్ల మూకపోడు లేరా అంటే లేవనే లేవలే. అక్కడికి పోయేసరికి కూరగాయలు అన్నీ అయిపోయి ఏం తింటాడో తినని ఇంటి వెనక చెప్తా. ఈ ముండకొడుకే పని చెప్పినా శాత కాదు. లేచిండా అట్నే పన్నాడా? అలాగే లేచి సెలొత్తుకుంటూనే ఉండు, ఇంకేం పని ఉన్నది మనకు? లేచి ఇక కూరగాయలు లేపో అని అప్పటి నుండి వస్తాను. పోయి తెచ్చినావా? అక్కడ పోయేసరికి కూరగాయలు అన్నీ అయిపోయినాయి, ఏం తింటావు తినిగా?
పొద్దు నేను లేపితేనే లేవకపోతున్నానే.
అంటే నేను లేపలేదా? పొద్దున ఎన్నిసార్లు లేపినా నీకు? పోయి తీసుకురారా మొగడా అంటే లేచినావా?
నన్ను ఎప్పుడు లేపి నేను?
పొద్దునాడ బియ్యం తినేటప్పుడు లే లే అని గన్నిసార్లు ఒత్తుకున్నా.
మాకంతే నీ నోట్లో నువ్వు అనుకుంటేనే వినపడతా నాకు.
ఏ ఊకో, మళ్ళీ మాట్లాడకు నువ్వు.
కూరగాయలు కూరగాయలు అంటానేమైతే ఇంకా టమాటా తక్కువ నూరు పో. కూరగాయలు తినవా?
ఏడున్నాయి టమాటాలు? నిన్ననే తొక్కు నూరుకొని దోశలలో పెట్టుకొని తిన్నా, అయిపోయినా ఏవి లేవు.
నువ్వు దోశలు ఎప్పుడు చేసినావు, ఎప్పుడు తిన్నావే? కిలో టమాటాల తొక్కు ఒక్కదానే తిన్నావు, ఎప్పుడు చేసుకున్నావు, ఎప్పుడు తిన్నావు?
నిన్న నువ్వు మళ్ళా పోలేదా? అప్పుడు ఏం చేయాలి, నోటికి ఏదో ఒక రుచి తగులుతాను, మరి ఏం చేసుకోవాలని దోశలు వేసుకొని తిన్నా.
ఇప్పుడు నీకు తినబుద్ధి అయితే నువ్వు చేసుకున్నావే, కనీసం నాకు ఒక్కటన్నా ఉంచావానే? తెచ్చినాక తింటున్నావు కదా.
ఏ ఎన్ని చేసినా 15 20 చేసినా అవి
నాయనా, ఏంది ఇది?
తిన్నా కానీ ఏ మూల సరిపోలే నాకు అసలు.
15 20 కూడా ఏం కూడా సరిపోలే నీకు.
ఏ గవేడ చాలుతాయి అయ్యా నాకు.
అందుకేనా ఏం తెచ్చినా టక్కున ఉడతానే ఇంట్లో కూరగాయలు కూరగాయలు అవి తెచ్చినా టక్కునే ఉడతానే.
నీకు 2 దోశలు ఉంచుదామని ఉంచినా గానీ యాగా 2 నీకేడ సరిపోతాయని అవి కూడా నేనే తిన్నాయి, నీకేడ సరిపోతాయని అవి కూడా నేనే తిన్నాయి.
అది కడుప మూసి కెనాలి, అది ఎన్ని తిన్నా సరిపోకపోవడానికి 15 20 దోశలు తింటారా ఎవరన్నా? కడుప మూసినది కెనాలే, 15 20 దోశలు తింటావానే?
చాలు కానీ ఇక కూరగాయలు తేపో, ఏమన్నా వండుతా.
నేను ఉపాసమైన వంట కానీ అమ్ము బయట ఎండ చూస్తే బగ్గు అంటాంది, నేనైతే పోనే.
ఏంటిది ఇక పక్కన ఊళ్ళో పోయి దేపో రాదు. మాడతా మాడతా అంటాను, ఇప్పటికేమో బాగున్నది, నీ ముఖం మాడిపోయినట్టే ఉన్నది.
నీకంటే బాగానే తీయరాదు. పోయినావు కదా నువ్వే, గీడిగా పోయి బాగా ఇలా తిప్పుకుంటూ వస్తాను. నాలుగు అడుగులు అట్టేస్తే దుకాణం వచ్చు కదా, గిందకు నువ్వే వస్తాను. నేను కర్రే కావాలని నువ్వు అండలో పోపు అంటానవే, నాకు తెలుసు. కూరగాయలు లేకపోతే చచ్చిపోతారానే? వెళ్ళిపోయాక నూరు పో.
అమ్మో ఎల్లిపాయ కారమా, నేను తిననే తినను, నా కడుపులో అంతా మండుతుంది. నేను నా ఫోన్లో బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటా.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్.
అమ్మో అమ్మ చూడమ్మా, బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటావా నువ్వు? బిర్యానీ అంటే ఇక్కడ దాకా రాదు, మళ్ళీ గ్రామ పంచాయతీ దాకా వస్తుంది. ఆడికి నువ్వే పోయి తెచ్చుకోవాలి. ఇది తెచ్చుకునేందుకు ఆడనే తినిరా, గ్రామ పంచాయతీలో కూర్చొని మంచిగా తినిరా.
అమ్మో గయండక నేను పోనే పోను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, జరుగుతాయి ఏమిటి?
నువ్వైతే ఎండకు పోవే, నన్ను పోమంటావా? అమ్మో బయట ఎండలు బగ్గు అంటానే. నేను బయటికి పోయి ఎండ వేయను అనుకో, నా కళ్ళు తిరిగి బీపీ డౌన్ అయి పడిపోతా. అసలే ఇప్పటికే బయటికి పోతే నేను మూత్రం పోతే నాకు మంట మండుతుంది. నేనైతే
తోటి షర్బత్ చేస్తా కానీ పోయ్యా జరపో.
నాకు అగిరితలు వేసినా మంచిదే కానీ నీ తిండి కోసం ఎండలు పోవాలి, ఎండలు పోయి తీసుకొని రావాలి.
ఇప్పుడు ఏమండాలో చెప్పయ్యా?
ఏదో ఒకటి అనరాదే, పెరుగు కూడా లేదానే?
పెరుగుతోటి ఏమంటారయ్యా?
పిచ్చిదానా, సల్లతోటి పెరుగుతోటి సల్లసారి ఏమొచ్చినే, అలా మిరపకాయలు వేసుకొని నంచుకొని తింటా అంటే ఉంటది సామిరంగా. చేయిపోది.
నాకు చేయరాదయ్యా, చల్ల చాలు చేసుకోపో.
ఓసి ఏమున్నది పిచ్చిదానా, పెరుగు గంజులో పోసి ఓ గిట్ల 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 అని మూకుడు అదే పొయ్యి మీద గంజు పెట్టి ఇంత నూనె వేసి పోసుకు తినే, నూనె వేసి పోసుకు తినే.
సార్ ఏంటి సార్ అది?
అలా
పోసిపిత్తులా? అవేంటి పిత్తులా? పోసిపిత్తులు అంటే ఏంటిదయ్యా?
గవ్వేనే, ఆ నూనెతోటి జీలకర్ర ఎత్తారు చూసినావా, వాటితో పోసిపిత్తులేనే, ఇంకా పోసిపిత్తులు గవ్వే.
పోసి నల్లమొక పొడా, అవి పోసిత్తులు కాదయ్యా, పోపిత్తులు. నల్లమొక పొడా, అవి పోపిత్తులు కాదయ్యా, పోపిత్తులు.
సరే కానీ నేను చేయన్నా చల్లసారు, నీకు కూరగాయలే కావన్నా?
నాకు కూరగాయలే కావాలి.
కూరగాయలంటే నా వల్ల కాదు. పక్కింటి కాడ ఏం కూర పోయి అడకచ్చుకుని తినిపో.
గాడు కచ్చుకున్న నా వల్ల కాదు, నువ్వు అడకరాపో.
అమ్మో నేను బయటికి అస్సలే పోను, ఈ కడుపు అస్సలే దాటను. ఈ 3 నెలలు నాకు లేవు, ఎండాకాలం వెళ్ళేదాకా అసలు బయటికి వెళ్ళాను నేను.
ఏంది 3 నెలలు ఇంట్లో నుండి బయట అడుగు పెట్టావా? ఎందుకు, ఏమన్నా నీళ్ళు ఆడినావా లేకపోతే నువ్వు బాలింతవా? ఏమన్నా నీళ్ళు ఆడినావా లేకపోతే నువ్వు బాలింతవా? ఇట్లాంటి మాటలు ఎవరన్నా ఇంటి ఇజ్జత్ పోతుంది. పోయి కూరగాయలు తేపో.
నువ్వు ఎన్ని మాట్లాడినావే, నేను బయట అస్సలే పోను. నువ్వు ఎన్ని మాట్లాడుకో, నేను ఇప్పుడు బయటికి పోయింది అనుకో, ఈ ఎండకు చచ్చిపోతా. ఈ ఎండాకాలం నేను బయటికి పోనని చెప్పినా కదనే, పోనంటే పో నేను అసలే. నువ్వు కొట్టినా పడతా, నువ్వు తిట్టినా పడతా, బయటికి పోనంటే పో నేను అసలే. అమ్మో బయట వడగాళ్ళు స్టార్ట్ అయినాయి, నేను అసలు బయటికి వెళ్ళను. నువ్వేమన్నా తిను, ఏమన్నా చేసుకో, నేనైతే ఇంట్లోనే ఉంటా, కూలర్ వేసుకుంటా, మంచిగా వండుకుంటా, బయటికైతే వెళ్ళను.
మనిషి నీకే ఎండ కొడుతుంది, ఇంకెవరో కొడతలేదు కావచ్చు.
ఏమో పోవే, ఎవరి కోసం నాకెందుకే, నువ్వు ఏమన్నా చేసుకోపో, నేను అసలు పోను బయటికి.
ఇవాళ వండుకోవడానికి కూర ఏం లేదు కానీ చెరువు కాడికి పోయి చేపలు తీసుకొని వస్తా.
పట్టుకరా పో.
అరే సాగర్, చెరువు పోయి చేపలు పట్టుకొని వద్దాం ద్వారా.
అన్న. పోదాం పా అన్న, పోదాం.
దా. మనం చేపలు పట్టుకొని ఇంటికి పోవాలిరా.
చేపలు పట్టంది ఇవాళ ఇంటికి పోడే లేదన్న. నాది మిటికరిస్తుంది.
లే తమ్ముడు, చేప నాకు నాది బిడ్డకరిస్తుంది.
నాకు పడ్డట్టున్నది అన్న.
నాకే పడుతుంది తమ్మి.
పడ్డాయి అన్న.
ఇప్పుడు పెద్ద చేపే పడ్డట్టున్నావు సార్, పోదాం పా, ఇంటికి పోదాం పా. ఇక
ఇక పోదాం పా అన్న.
కూర మంచిగా అండు, నేను థమ్స్అప్ అన్న స్ప్రైట్ అన్న తీసుకొని వస్తా రోడ్డు పోయి.
సరే, తొందరగా రా.
ఏమైంది ఇంకా నీ చేపల కూర అయిపోలే, ఆకలి అవుతుంది. ఎంతసేపు?
ఇగో అయినట్టే, ఇంకొక 2 నిమిషాలు అయిందంటే ఉడుకుతుంది, అవుతుంది.
మసాలాలు అప్పటిదప్పుడే రోట్లు వేసి దంచు, కూర బాగుంటుంది, ఓకేనా?
ఇగో దంచే పెట్టిన, దంచే ఎత్తా.
అబ్బా కమ్మటి వాసన వస్తుంది. ఏ కూర వాసన చూస్తా అంటేనే కడుపు నిండుతుంది.
సరే కడుపు నుండితే నువ్వు అన్నం తినకు, ఇక నువ్వు వాసన పీల్చుకొని నేను కూర తింటా, సరేనా?
నువ్వు భలే ఉన్నావే, నన్ను వాసన పీల్చుకోమని మొత్తం తిందామని చూస్తాను ఏంది? అలాగని భువేస్కరా, ఇవాళ ఒక్క ముక్క కూడా వదలకుండా తినాలి.
చేయగలుకో, అన్నం పెడతాపా, తిందు.
సరే ఓకే.
కూర కమ్మగా వస్తుంది కదా వాసన.
అబ్బా, వీళ్ళ ఇంట్లో నుండి కమ్మటి వాసన వస్తుంది కదా, చేపల వాసన. ఈ నల్లని మోకపోడు తెమ్మంటే ఏమంటాడో ఏమో, పొయ్యత్తా. అబ్బా, వీళ్ళ ఇంట్లో నుండి కమ్మటి వాసన వస్తుంది కదా, చేపల వాసన. ఈ నల్లని మోకపోడు తెమ్మంటే ఏమంటాడో ఏమో, పొయ్యత్తా. ఓ మనిషి, చేపలు తేపోరాదయ్యా?
నేను బయటికి పోనా అంటాను, చేపలు తెమ్మంటావు ఏంది? ఆయన వాళ్ళు ఏంది నీ చేపల మీద బుద్ధి పుట్టింది?
ఇగో ఒక పక్కనోళ్ళు వండుకున్నారు అయ్యా, అక్కడికి పోయి చూస్తే వాసన కమ్మగత్తాంది.
అవునా, నువ్వు చేపల కూర తినాలి అంతే కదా? చలో చెప్పా, నువ్వురా.
ఎక్కడికయ్యా?
అమ్మో ఎండ సుర్రం అంటుంది.
ఏమైందయ్యా?
గొడుగు తీసుకొస్తాను.
అయ్యో, ఇప్పుడు గీడికైనా గొడుగు అవసరమా నీకు?
ఎండ కొడుతుంది. నువ్వు ఎర్రగున్నావనే కదా నన్ను నల్ల అయ్యాలని చూస్తాను.
సరిపోతుందా ఇంకింతేనా?
ఇంకో ముక్కే రాలే.
అని అడగడానికేమో సిగ్గుపడబడుతుంది. ఇగో.
కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
అవునే, ఇప్పుడు వస్తాండే. మనం గంజులు ముందర పెట్టుకుంటాడు వస్తాను కదా. ఇవాళ మనం చేపల కూర తిన్నట్టే ఇక. అవునరా, మూడు పిల్లలు ఇద్దరు ఇటు వచ్చిందేంద్రా?
ఏం లేదు తిరుపతి అన్న, మీరు ఏం చేస్తారో చూద్దామని వచ్చినవే.
అయ్యో, ఇప్పుడే తింటా అక్క, తినే టైంకి వచ్చినాం కదా.
ఏమైతుంది కానీ వచ్చి కూర్చోండి.
సరేగాని అన్నం తినచ్చిల్లారా?
ఏ లేదన్నా, ఇలా మా ఇంట్లో ఏం కూర లేదు.
మనకు పోతే ఏమనుకుంటారు వాళ్ళు. తింటా అరే చెల్లె కొంచెం.
అయ్యో అన్న, గంటగానో మధ్యాహ్నం అన్న మీరు తింటావా?
సరే తీయక, నేను కూడా
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట. నేను ఒప్పుకో. మీ ప్యాంట్ జిప్ మీద ఉన్న కంపెనీ పేరు చెప్పగలరా? బతికి మళ్ళీ పౌరుషం ఒకటా? Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow. చెయ్యి.
అమ్మా.
అన్నయ్య. ఏంట?
తిండి పాడుగాను ఒక్క ముక్క కూడా ఉంచేటట్లేరు కదా మనకు.
అక్క, కూర చాలా బాగున్నది, ఇంకొంచెం వేయవా? ఏ గది కాదక్క, గిదెయ్యి గిదెయ్యి. కూర కమ్మగున్నది, కమ్మగా వండింది అక్క.
నాకు కూడా వేయరాదే, నువ్వు వేసుకుంటావు. ఆ ముక్క నాకే. అవును, ముక్క
ఎంత పట్టాయి ఇదంతా మొత్తం పోసుకో.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
పోసుకుంటా పోసుకుంటా.
కమ్మగా ఉన్నది కదా అయ్యా కూర.
ఎట్లయితేంది, నీ కడుపు అయితే నిండింది కదా.
ఆ, నిండింది అయ్యా మంచిగా. ఏదైనా చల్లగా తాగబుద్ధి అవుతుంది అయ్యా.
చల్లా తాగుతావా?
ఉమ్.
థమ్సప్ తాగుతావా?
ఉమ్.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
తిన్నాడు బువ్వ తిన్నాడు, మళ్ళీ ఫ్రిడ్జ్ మోకాన పోతాడు. అలా స్ప్రైట్ ఉండే సూస్తే తాగుతాడు, ఏందో ముంగిస మొక్కపోడు. ఏం కావాలన్నా? నీళ్ళు గిట్ల తాగుతావా?
ఏం చేసిల్లే, ఇది కొత్త ఫ్రిడ్జ్ కదరా, చూద్దామని వస్తానా.
ఆహా.
అబ్బా స్ప్రైట్ ఉన్నది కదా. తిరుపతి అన్నా, స్ప్రైట్ ఉండదే, చెరువు గ్లాస్ తాగితే కడుపు చల్లగా ఉంటుంది. తిరుపతి అన్న
అన్నకి.
అన్న ఇదిగో పుసి.
ఇది తీసుకో, చెల్ల తీసుకోరా. ఏందిరా తాగురా. తాగు. తిరుపతి అన్న
అమ్మాయి
నేను వేస్తావే.
అక్క పోయేస్తాను అక్క.
ఉంటే మనల్ని ఎవడు ఏమి పీకలేడురా.
చూసినావానే, రూపాయి ఖర్చు కాకుండా ఎండలు ఎక్కడ తిరగకుండా నీకు చేపలు కూడా తినబెట్టినా, స్ప్రైట్ తాగిచ్చిన.
అవునయ్యా, చూసిన పైసలుగానే.
మన టాలెంట్ చూసినావు కదా అది.
దా.
చూసినావా, ఇంతగానో కట్టపడి వండుతుంది కూర, నువ్వు పోయి పట్టుకత్తివి చేపలు. వచ్చిర్రు కదలకుండా తినిపోయిర్రు. వాళ్ళది ఏమి వచ్చిందా ముండ మొకపొడు ఉన్నది. ఈ మంది మీదనైనా వాళ్ళ తినుడిగా.
అక్కడి పోయి తెచ్చిన ఎండలు పోయి తీసుకొస్తే వాళ్ళు వచ్చి ఇద్దరు భార్య భర్తలు తిన్నారు పోయారు.
అవును.
ఇట్లా రోజు మంది మీద ఎండలు ఇస్తారు కావచ్చు వాళ్ళు అయితే రోజు.
ఛీ ఛీ, ఏం మనసులో ఏమో వాళ్ళైతే కష్టం చేసాక కాక వండుకొని తినేసాక కాక ఈ మంది మీద మా ముంగిస మొక్క కూడా అట్నే అంటే అది అట్నే ఉన్నది.
ఏమో ఏమో.